Hi friends, welcome to Vijayanand Vlogs. అందరు బాగున్నారా? నేను బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగుంటారని అనుకుంటున్నాను. ఈరోజు నేను మందిరము క్లీన్ చేస్తున్నాను, దేవుడి మందిరము. నేను భువనేశ్వర్లో ఉన్నప్పుడు మా బాబు వాళ్ళది మందిరము. కొంచెం దుమ్ము దుమ్ముగుంటే అంతా క్లీన్ చేస్తున్నాను చూడండి. ముందు అన్ని విగ్రహాలు, ఫోటోలు అన్నీ తీసి పక్కన పెట్టేశాను. పక్కన పెట్టేసి ఇప్పుడు మందిరం అంతా క్లీన్ చేస్తున్నాను. ఫస్ట్ తడిగుడ్డతో క్లీన్ చేశాను. తడిగుడ్డ బాగా నీళ్ళల్లో తడిపి బాగా పిండి వెట్ క్లాత్తో క్లీన్ చేస్తున్నాను. తర్వాత పొడిగుడ్డతో క్లీన్ చేయాలి. అందరికీ తెలుసు, కానీ నేను ఎలా చేస్తానో చెప్తున్నాను చూడండి. ఫస్ట్ తడిగుడ్డతో క్లీన్ చేసేసాను, మళ్ళీ పొడిగుడ్డతో క్లీన్ చేస్తున్నాను చూడండి. జగన్నాథ స్వామి, బలభద్ర, సుభద్ర ఇవన్నీ టేబుల్ మీద పెట్టాను. వేరే ఫోటోలు, చిన్న విగ్రహాలు అవన్నీ పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు క్లీన్ చేయడం అయిపోయింది. ఫోటోలు కూడా ముందు తడిగుడ్డతో తుడిచేసాను. కుంకుమవి, చందనంవి మరకలు ఉంటాయి కదా, అవన్నీ శుభ్రంగా తుడిచేసాను. ఇప్పుడు ఒక క్లాత్ వేసేసి దేవుళ్ళ విగ్రహాలన్నీ పెడుతున్నాను. దేవుడి విగ్రహాలన్నీ క్లీన్ చేసేసాను చూడండి. ఫస్ట్ బలభద్ర, మధ్యలో సుభద్ర అమ్మ, మళ్ళీ జగన్నాథ స్వామి. ఈ విగ్రహాలు క్లీన్ చేసి పెట్టేస్తున్నాను మందిరంలో. ఇంకా ఫోటోలు, చిన్న చిన్న విగ్రహాలు అవన్నీ కూడా ముందు తడిగుడ్డతో తుడిచేసి మళ్ళీ పొడిగుడ్డతో తుడిచి చందనం బొట్లు పెట్టి తర్వాత కుంకుమ బొట్లు పెడుతున్నాను చూడండి.
ఇంకా చందనం పౌడర్లో కొంచెం వాటర్ వేసి కొంచెము లిక్విడ్గా చేసుకోవాలి. అంటే థిక్ పేస్ట్ లాగా చేసుకొని మనం ఫస్ట్ ఫోటోలకి విగ్రహాలకి చందనం బొట్టు పెట్టి బొట్టు పెట్టే విధంగా మనం కలుపుకోవాలి. నీళ్ళ నీళ్ళుగా కాకుండా థిక్ పేస్ట్ లాగా కలుపుకోవాలి చందనం పౌడరు. ఇంకా చందనం బొట్లు పెట్టి దాని మీద కుంకుమ పెడితే బాగా నిలబడుతుంది. ముందే కుంకుమ బొట్టు పెడితే నిలబడదు, అందుకే చందనం పెట్టి మళ్ళీ కుంకుమ బొట్లు పెట్టాను. ఎప్పుడు నేను ఇలాగే చేస్తాను.
ఇంకా అన్ని ఫోటోలకి చందనం బొట్లు, కుంకుమ బొట్లు అన్నీ పెట్టేశాను. దేవుడు ఫోటోలు, విగ్రహాలన్నీ సర్దేశాను. ఇంకా చాలా పూలు ఉన్నాయి, మందారం పూలు. మా బాబు స్థలం చూడ్డానికి వెళ్ళినప్పుడు అక్కడ చాలా మందారం చెట్లు ఉన్నాయి. అక్కడి నుంచి నేను మొగ్గలు తెచ్చుకున్నాను. రేపు విచ్చే మొగ్గలు తెచ్చుకుంటే అవన్నీ చాలా పూలు వచ్చినాయి. అన్నీ మరుసటి రోజు పొద్దునకి బాగా విచ్చిపోయినాయి. ఇంకా అన్ని పూలు పెట్టి అందరి దేవుళ్ళకి, అన్ని ఫోటోలకి, అన్ని విగ్రహాలకి పూలు పెట్టి పూజ చేసుకున్నాను. చాలా బాగా అనిపిస్తుంది. చూడండి ఎంత బాగుందో మందిరము. అంతా క్లీనింగ్ చేసేసి అన్ని దేవుళ్ళకి పూలు పెట్టి పూజ చేసుకుంటే ఎంత మనసుకి చాలా ప్రశాంతంగా ఉంది. చూడండి, శివలింగంకి అభిషేకం చేస్తున్నాను. ఇంకా మందిరం అయితే అన్ని పూలు పెట్టి పూజ చేసుకుంటే చాలా నిండుగా ఉంది చూడ్డానికి. అలాగే ఎంతసేపు చూస్తూ ఉండాలనిపిస్తూ ఉండింది. మాటి మాటికి వచ్చి చూసుకుంటా ఉన్నాను, ఎంత నిండుగా ఉంది, ఎంత బాగుందని. చాలా బాగా అనిపించింది, మనసుకి ప్రశాంతంగా ఉంది. చూడండి. ఇంకా రోజు ఒక అబ్బాయి పూలు తెచ్చిస్తూ ఉంటాడు. ఆ అబ్బాయి తెచ్చిన పూలు, నేను తెచ్చుకున్న పూలు అన్నీ పెట్టాను. మామూలుగా రోజు తెచ్చే పూల అబ్బాయి కూడా కొన్ని ఎర్ర మందారాలు, కొన్ని ఎల్లో కలర్ మందారాలు, కొన్ని వైట్ మందారాలు, కొంచెం గరిక, కొంచెం బిలోపత్రాలు, కొంచెం తులసాకు, అన్నీ వైట్ ఫ్లవర్స్ అన్నీ తెచ్చిస్తారు. రోజు పూలు తెచ్చే అబ్బాయి చాలా బాగుంటుంది, అందరి దేవుళ్ళకి తగినట్టు తెచ్చిస్తాడు. చూడండి, అన్ని పూలు పెట్టి నేను పూజ చేసుకున్నాను. చాలా బాగుంది. చూడండి మందిరం ఎంత బాగుందో, కళకళలాడుతూ ఉంది. అసలు మాటి మాటికి వచ్చి చూసుకుంటూ ఉన్నాను మందిరము, అంత కళగా ఉంది. చాలాసేపు కూర్చొని అలాగే చూసుకుంటూ ఉన్నాను.